పేతురు అత్త జ్వరంతో పడి ఉంది, ఊరుకున్నాడా? అరే నువ్వు జ్వరం అరే నువ్వు జ్వరంతో పడి ఉంటే అంట్లు దోమ దేవురేడా? కడిగేది ఎవరేరా? నువ్వు బలహీనంగా ఉంటే వడ్డించేది ఎవరేడా? నువ్వు బలహీనంగా ఉంటే హోసన్నా అంటూ ఊరంతా తిరిగేది ఎవరేడా? మట్టలు కట్టేది ఎవరేడా? కుర్చీలేసేది ఎవరేడా? నీ చేసేది ఎవరేడా? అరే నీ దగ్గర డబ్బులు లేకపోతే ఎవరిస్తారయ్యా కానుకలు? ఎవరిస్తారు కానుకలు? నువ్వు ఆశీర్వదింప పడకపోతే దేవుని యొక్క పరిచర్య ముందుకు సాగేది ఎలా? నో, నువ్వు ఆశీర్వదింపబడతావు. నువ్వు ఆశీర్వాదాలు లేకుండా నువ్వు పేదరికంలో పేదరికంలో ఉంటే మరి దేవుని పరిచర్య కొనసాగేది ఎలాగా? నువ్వు ఆశీర్వదింపబడతావు, నువ్వు సమృద్ధి కలిగిన వ్యక్తిగా మారుతావు. ఆ నువ్వు సమృద్ధి కలిగిన వ్యక్తిగా మారడం ద్వారా దేవుని మందిరంలో సమృద్ధి ఉంటుంది. హల్లెలూయా. నువ్వు ధనవంతుడిగా మారడం ద్వారా దేవుని మందిరములో అన్ని కొరతలు తీర్చివేయబడతాయి. నువ్వు ఆశీర్వదింపబడాలన్నా, లేకపోతే ఎలాగా? నువ్వు ఆశీర్వదింపబడాల్సిందే. దేవుని యొక్క పరిచర్య బలంగా జరగాలంటే నువ్వు ఆశీర్వదింపబడాల్సిందే. దేవుని పనులు దేవుని కార్యాలు బలంగా జరగాలంటే నువ్వు బలంగా ఆరోగ్యవంతంగా ఉండాల్సిందే. కుదరదు. దేవుని పనులు ఇవి, దేవుని కార్యాలు ఇవి.